హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి, ఓకేనా? ఇక్కడ ఏం చేస్తున్నానంటే కలబంద కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలోవెరా జ్యూస్ తాగుదామని, అంటే ఇట్లాంటి అప్పుడప్పుడు తాగడం వల్ల హెల్త్కి మంచిదని అప్పుడప్పుడు తాగుతూ ఉంటాము. డైలీ తాగకపోయినా అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను. అదే అనమాట. కలబందని కట్ చేసి దాని మీద ఉంటుంది కదా, కట్ చేసిన తర్వాత అది బాగా జోము జోముగా వస్తుంటుంది, చేదు అంతా చేదుగా అనిపిస్తుంది. అది బాగా నీట్గా క్లీన్ చేసేసి, తొక్క తీసి బాగా నీట్గా క్లీన్ చేసేసి, మధ్యలో బాగా లావుగా కండు ఉంటుంది కదా వైట్ కలర్లో, ఐస్ క్యూబ్స్లా అనిపిస్తుంది కట్ చేసేటప్పుడు. కట్ చేసిన తర్వాత ఐస్ క్యూబ్స్లా ఉంటాయి అవి. అవి మిక్సీకి వేసేసి, మిక్సీలో కట్ చేసి వేసి, అందులో కొంచెం సోంపు, ఒక లెమన్ కట్ చేసి ఒక లెమన్ పిండి దాన్ని బాగా మిక్సీకి పట్టామనుకో, అది స్మెల్ కానీ చేదు కానీ ఏమీ అనిపించదు, బాగుంటుంది అనమాట. స్మెల్ రావటము, చేదుగా, అంటే పచ్చిది కట్ చేసిన విపరీతమైన స్మెల్ వస్తుంది కదా, దాని వాసన చూస్తేనే వామిటింగ్కి వచ్చినట్టు ఉంటుంది. ఇట్లా చేసామనుకో, మిక్సీకి వేసి జ్యూస్లా చేసామనుకో, అది ఏమీ ఉండదు, ఆ స్మెల్ కానీ ఏమీ ఉండదు. ఇందులో మనం లెమన్ పిండుతాం కాబట్టి. అలాగే కొంచెం సోంపు కూడా వేస్తాను నేను, మంచి మంచి స్మెల్ వస్తుందని. మిక్సీకి వేసేసి బాగా జ్యూస్లా చేసేసి అందులో ఇంకో గ్లాస్ వాటర్ వేసి తాగుతాం, బాగుంటుంది. అలాగే మలబద్ధకం, కొందరికి మలబద్ధకం సమస్య ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది జ్యూస్. ఇంట్లో ఉన్నట్టయితే, కలబంద ఉన్నట్లయితే ఈ విధంగా ట్రై చేయండి. కొంతమందికి మలబద్ధకం సమస్య ఉన్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, ఆ సమస్య క్లియర్ అవుతుంది మీకు. తాగేదానికి ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను పిల్లలకు కూడా తాపుతాను. నాకొద్దు నాకొద్దు ఎన్ని ఎన్ని వేషాలు వేసినా సరే ఖచ్చితంగా తాగాల్సిందని చెప్పి పిల్లలకు కూడా తాపిస్తాను అనమాట. ఇందులో మర్చిపోయాం చెప్పడానికి, ఇందులో కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేస్తానండి. అంటే చప్పగా ఉంటే పిల్లలు తాగరు. కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకో తాగడానికి ఈజీగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అందుకని లైట్గా సాల్ట్, ఉప్పు, లెమన్కి పుల్ల పుల్లగా, ఈ సాల్ట్కి ఎలాంటి స్మెల్ రాదు, బాగుంటుంది తాగడానికి, నార్మల్గా అనిపిస్తుంది. నేనైతే ఒక గ్లాస్ తీసుకుని తాగేసాను. ఇంకా పిల్లలకి తాపాలి. వాళ్ళైతే మా చిన్న పాప చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది అనమాట. నాకు వద్దు అది వద్దు ఇది వద్దని. అది తాగేదానికి తాగకుండా ఎగ్గొట్టాలని నన్ను ఎందుకు ఓవర్ యాక్షన్ చేయమను, అది తాగకుండా ఎగ్గొట్టడానికి ఏవేవో ప్లాన్లు వేస్తుంది. అవన్నీ నా దగ్గర కుదరవని తాపేస్తాను అనమాట. ఇది పెద్ద పాప నార్మల్గా తాగింది, ఏం స్మెల్ ఏం లేదు, నీట్గా తాగేసి. చాలా డేస్ అయింది, అప్పుడప్పుడు తాపుతాను, ఇదే ఫస్ట్ టైం అయితే కాదు. చాలా డేస్ అయింది తాపి, మళ్ళీ ఇప్పుడు ఇచ్చాను నిన్న. చిన్న పాప ఏవేవో చెప్పిద్ది, నేను నాకు అదొద్దు ఇదొద్దు అని. నాకు తాగకుండా ఉండడానికి ఏవేవో చెప్పిద్ది అనమాట మా చిన్న పాప. ఏవేవో ఏవేవో బతిలాడితే వచ్చింది. చూడు ఏ రకంగా ప్రవర్తిస్తుందో, యాక్ యాక్ అంటుంది. నార్మల్గానే ఉంది కదే తాగు అని చెప్తున్నాను అనమాట. పెద్ద పాప వీడియో తీసింది, దానికోసం సూపర్ సూపర్ అని చెప్తుంది అనమాట. అది ఫ్రెండ్స్, ఎవరైనా నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంటే మీకు నచ్చితేనే లేండి, నచ్చకపోతే చేసుకోమని చెప్పట్లేదు. లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా. ఇక్కడ నేను ఇంకా వాకింగ్కి వెళ్దామని రెడీ అవుతున్నాను. నేను ఆ జ్యూస్ వచ్చి నేను పరగడుపునేం తాగనండి. పరగడుపున తాగాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా అలవాటు లేని వాళ్ళకి. మార్నింగ్ 10 టిఫిన్ తిన్నాక కానీ లేకపోతే ఈవినింగ్ టైంలో తాగుతాను. ఎక్కువ ఈవినింగే తాగుతాను, 4 o'clockకి అలా. మార్నింగ్ పరగడుపున తాగాలి అట్లాంటివి ఏం పెట్టుకోను నేను. ఎక్కువ ఈవినింగ్ తాగుతాను. ఏమనిపించదు స్మెల్, అంటే పరగడుపున మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది తాగాలంటే, అందుకని అలా ఎప్పుడు ట్రై చేయను నేను, ఈవినింగ్ టైంలోనే తాగుతాను. ఇక్కడ వచ్చి వాకింగ్కి వెళ్దామని రెడీ అయిపోతున్నాను. కరెక్ట్గా వాకింగ్కి వెళ్ళే టైంలో ఎవరో వచ్చారు, ఇంకా నాకు లేట్ అయిపోయింది.
నా హెయిర్ ఏంటో పెరిగినట్లేదు అసలుకి. 1 ఇయర్ బ్యాక్ ఎలా ఉంది అలానే ఉందనిపిస్తుంది. ఇక్కడైతే నేను వడలు చేస్తున్నాను ఈవినింగ్ 6:30 7కి. వడలు అంటే ఇవి ఏంటంటే పెసల్లా ఉంటాయి, అయితే పెసలు కాదు, ఇవి అలసందలు ఉంటాయి కదా, అలసందలు, సన్న అలసందలు అంటారు అవి అనమాట. ఇంట్లో ఉన్నాయి, ఇంకా అవి చేస్తున్నాను వడలు. అవి బాగా నానబెట్టేసి, నానిన తర్వాత మిక్సీకి వేసేసి దాంట్లో ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేసేస్తాను, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర లేదు ఇంట్లో. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. ఇందులో సోంపు వేసుకోవాలి. సోంపు వేస్తే డైజెషన్కి బాగుంటుంది అనమాట. ఒక్కోసారి మాట్లాడేటప్పుడు తడబడుతుంటుందిలేండి, అవన్నీ పట్టించుకోకండి. సోంపు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, ప్లస్ మనకి కడుపులో డైజెషన్కి బాగుంటుంది. అందుకని సోంపు వేసి కలుపుతాను. టేస్ట్ చాలా బాగుంటాయి. పిల్లలు ఇంకా హాలిడేస్ కదా, ఏవో ఒకటి చేసి పెడుతూ ఉండాలి. ఇంకా వీడియో తీయాలని ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. ఇంకా పిల్లలు చేత తీపిచ్చాను. వాళ్ళు మా చిన్నప్పుడు నేను తీయను తీయను మొండికేసింది, కానీ బతిమలాడాను, అవసరానికి బతిమలాడాలి. నాకు ఈ వీడియో తీయాలనిపిస్తే ఇంకా వాళ్ళని బతిమలాడతాను వీడియో తీయండి అని. ఇంక ఇక్కడ నేనే తీసుకున్నాను, నేను తీయనంటే తీయనని మొండికేసింది. టేస్ట్ బాగుంటాయండి, ట్రై చేయండి. అలసందలు పెసల్లా ఉంటాయి చూడ్డానికి, నానపెట్టక ముందు, నానిన తర్వాత పొడవుగా వస్తాయి. వాటితో చేశాను, టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి ఫ్రెండ్స్.
Bye. Iskiwal.
ఏ సైలెంట్గా.
ఏ హనీ.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో కలుస్తాను.
మా హనీ కట్ చేయి.
బాయ్.
మా హనీ కట్ చేయి మా.